హాయ్ ఫ్రెండ్స్, మీ పిల్లలకి చదువుతో పాటు సమ్మర్ హాలిడేస్ కానీ సండేస్ కానీ వస్తే ఏదైనా పని నేర్పించండి. ఎందుకంటే వాళ్ళు మీరు చదివించిన చదువు, వాళ్ళు ఏ డిగ్రీయో పీజీయో చదివించిన తర్వాత వాళ్ళకి ఏ జాబు రాకపోతే వాళ్ళ లైఫ్లో ఎలా బతుకుతారు? సో ఏదో పని చేసుకొని బతకాలి తర్వాతైనా. అదేదో ముందే ఏదైనా పని నేర్పించారనుకోండి, వాళ్ళకి జాబ్ రాకపోయినా వీళ్ళు నేర్చుకున్న పనితో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతకగలరు. అండ్ అలా ఫంక్షన్స్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మీ అబ్బాయి ఏం చేస్తున్నాడు ఏం చేస్తున్నాడు అనే ఆ టార్చర్ మీకు ఉండదు. ప్లస్ వాళ్ళ ఫ్యూచర్ కూడా ఒక సపోర్ట్ అనేది ఉంటుంది. సో జాబ్ వస్తే హ్యాపీ, జాబ్ రాలేదనుకోండి ఒక పని నేర్చుకుంటారు, నష్టమేముంది? డబ్బులు అయితే ఎవడన్నా ఎత్తుకెళ్ళిపోతాడు మీ దగ్గర, మీరు నేర్చుకున్న విద్యను ఎవడు తీసుకెళ్ళాడు కదా మీ దగ్గర నుంచి. సో రేపు గురించి వాళ్ళ గురించి టెన్షన్ లేకుండా మీకు ఉండాలి అంటే సో ఏదైనా ఒక పని నేర్పించండి. సమ్మర్ హాలిడేస్ లాంటి టైంలో వేస్ట్ చేసుకోకుండా ఇలా చేస్తే వాళ్ళ ఫ్యూచర్ బాగుంటుంది. ప్లస్ మీకు ప్రెజర్ ఉండదు, వాళ్ళ గురించి వాళ్ళు ఏం చేయాలి లైఫ్ ఏంటా అని భయం ఉండదు మీకు కూడా రేపటి గురించి.